ఎలా ఉంది పరిపాలన విధానం?
చాలా బాగుందండి పరిపాలన. ఏ విధమైన పనులు చెప్తే ఆ విధమైన పనులు రాష్ట్ర ప్రభుత్వం చక్కగా చేసుకుని పోతుంది.
ఏం చేయట్లేదంట గవర్నమెంట్.
ఎవరు ఇవన్నీ బూటకమైన మాటలండి. ఏ పని అయినా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు కానీ, nara lokesh గారు కానీ ఏ పనినైనా చెప్తే ఆ పనిని సక్రమంగా చేసుకుంటూ పోతున్నారు.
అసలు ఏమీ లేదంట కదా, ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ వచ్చిందంత సంవత్సరంన్నర అయిందంటగా.
ఏమండి, 2014లో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి పెట్టారు, మెగా డిఎస్సి పెట్టారు. అప్పుడు ఇంచుమించుగా ఒక 10,000 మంది నుంచి 15,000 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. దాని తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి అన్నారు. డిఎస్సి లేదు, ఏమీ లేదు. ఒక వాలంటీర్లను తీసుకున్నారు. వాలంటీర్లను తీసుకొని వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళని ఇచ్చేస్తామన్నారు. వాళ్ళకు ఒక ఉద్యోగ పరిధి ఇస్తే బాగుండేది, కానీ వాలంటీర్లను వాడుకోవడానికే పెట్టుకున్నారు ఆయన, ప్రభుత్వానికి వాడాలా. ఇవాళ డిఎస్సి అని nara lokesh గారు ఎప్పుడు చెప్పారో అదే పనిని సంవత్సర కాలంలో పూర్తి చేసి 16,000 మందికి ఉద్యోగాలు వచ్చే విధానంగా చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు అనేది మరొకసారి గుర్తు చేసుకోవచ్చు.
అంటే ఏం చేయట్లేదంట కదా. అంటే
ఏమంటే కళ్ళ ముందు కనపడుతుంది, మెగా డిఎస్సి వచ్చి ప్రతి జిల్లాకి ఇన్ని పదవులని, ఇన్ని ఉద్యోగాలని వచ్చి ప్రతి ఒక్క టీచర్లు కానీ ఉద్యోగస్తులు కానీ బాగా ఆనందంతో చక్కగా ఆహ్లాదకరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారికి, nara lokesh గారికి పాలాభిషేకాలు జరుగుతున్నాయి ప్రతి జిల్లాల వారీగా.
ఏం చేయట్లేదు పథకాలు అని చెప్తున్నారు, ఉద్యోగాలు.
ఏమంటే కళ్ళకి ఆ విధంగా కనపడుతుంటే ఇంకా చేయట్లేదు చేయట్లేదు అంటే ప్రతిదీ చేయట్లేదనే కనపడతా ఉంటే మరి దాన్ని ఈ విధంగా ఆయనకి చూపించాలి. ఇక ఆయన చెప్పిన ఆయనకి ఇదిగో అయ్యా డిఎస్సి వదిలేరు, ఇదిగో ఇది ఉద్యోగాలు వచ్చినాయి, ఫలానా ఫలానా వాళ్ళు తీసుకెళ్ళి దండేయాలి ఆయనకి. ఇంకా.
పరిపాలన విధానం
పరిపాలన చాలా బాగుంది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, చాలా చాలా సంతోషంగా ఉన్నారు.
ఎందుకని బాగాలేదంట ఎవరు అంతా బాగాలేదంట గవర్నమెంట్ వచ్చిందా
ఇది ఏం బాగలేదని ఏం బాగలేదు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడు. మొన్న ఆగస్టు 15 ఉచిత బస్సు మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే పాలాభిషేకాలు తండు, ఏ బస్సు చూసినా కిటకిటకిట మగవాళ్ళు మరిలేదు. ఆ మగవాళ్ళ సీట్లు కూడా ఆడవాళ్ళకి అంతా ఉన్నారు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడికి. ఇంకా చంద్రబాబు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కొట్టిన వాళ్ళు ఇంకా లేరు, ఇంకే
అంటే ఇది గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఉద్యోగాలు లేవు. నా రీసెంట్గా మెగా డిఎస్ వచ్చినాడు జంబో 16,000 పోస్టులు. అందులో మా వాళ్ళు కూడా ఒక నలుగురు మాది ఒక చిన్న పల్లెటూరు మారుమూల గ్రామము, 6 రాస్తే నలుగురు పాస్ అయినారు. రైతు బిడ్డలు మేము అందరము. అలాంటి వాళ్ళు పాస్ అయ్యి ఈరోజు మొన్న ఫోన్ చేసి, అన్నయ్య నేను పాస్ అయినా రా, నాకు ఇక్కడ ఏజ్ అయిపోద్ది అనుకునేసరికి నాకు నారా నా లోకేష్ బాబు ఇచ్చిన హామీ మీద చంద్రబాబు నాయుడు వాళ్ళకి Pawan Kalyan ధన్యవాదాలు చెప్తాను. వాళ్ళు వాళ్ళ చిత్రపటాలకి పాలాభిషేకం చేస్తారు పల్లెటూర్లు అంట.
ఏ
ఇంకేమవ్వలేదని చెప్తారు, కళ్ళెదరగా మనకు అవపడితే ఇంకేమీ అవ్వలేదని చెప్తారు చెప్పండి. అది జరుగుతుంది మన కళ్ళెదరగా జరిగినవి అవన్నీ.
ఏ జగన్మోహన్ రెడ్డి అప్పుడు మినీ డిఎస్సి వదిలాడంటగా.
ఏది ఎక్కడ ఎవరికి ఇచ్చాడు పోస్టు? ఏ డిఎస్సి లొగ్గినాడు? ఎక్కడ ఏం ఒక కంపెనీ కట్టాడు, ఒక ఇటుకరా వేసి ఒక బిల్డింగ్ కట్టాడని ఎప్పుడు విన్నామా? 5 సంవత్సరాలు అంతా ఇదే తప్ప కక్ష సాధింపులే తప్ప ఏమీ లేదు. ఏం చేశాడు? 5 లక్షల ఉద్యోగాలు, 6 లక్షలు, 10 లక్షల ఉద్యోగాలు వాలంటీర్లు ఉద్యోగాల? వాళ్ళు ఈరోజు ఏ స్థితిలో ఉన్నారు చూసా కదా. అది ఉద్యోగాల వాలంటీర్
అంతకుముందు 2014లో కూడా అప్పుడు డిఎస్సి వదిలేరా?
2014లో వదిలాడు. వదిలే ఎంత ఇది కాదు. ఇప్పుడు వగ్గింది మొత్తం అన్ని ఖాళీలు ఉన్నాయో లోకేష్ బాబు యువగళం పాదయాత్రలు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీ నెరవేర్చాడు. అందరి కళలు సాకారమైనాయి. చక్కగా అందరూ కూడా ఈ టీచర్గా అపాయింట్ అయిన అందరూ సంతోషంగా ఉన్నారు ఫ్యామిలీలో. ఇంకా అంతకన్నా
ఎంతమందికి వచ్చింది మీ వాళ్ళకి?
మా వాళ్ళు నలుగురు వచ్చాయి, నలుగురు ఆరు వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు.
ఏమన్నారు?
గొంతులేసి ధన్యవాదాలు చెప్తారు. ఏదైనా టీచరు డిఎస్సి కానీ ఏదైనా తెలుగుదేశం ప్రభుత్వం తప్ప ఇంకే ప్రభుత్వం వచ్చినా సరే ఎప్పుడు జరగలేదు కూడా. అది ఎవరు అంతగా తీయలేదు. అన్ని పోస్టులు కూడా వాళ్ళే ఏదైనా పికప్ చేయాలన్నా ఇది చేయాలన్నా సంవత్సరంన్నరలో నీకు వచ్చింది, సంవత్సరంన్నరలో నీకు డిఎస్సి కూడా వచ్చి అయిందంటే చాలా గ్రేట్. అలాగే ఒక్కొక్క కంపెనీలు కూడా నీకు అభివృద్ధి మన కళ్ళు ఎదురుగా పడింది. ఏం చేయలేదు అంటారు. రోడ్లు బాగోలేవా?
వరద మునిగిపోతుందంట అమరావతి,
ఏది వరద ఇప్పుడు వరద మునిగిపోమను నీకు ఎంత గట్టిగా కట్టాడు ఒకడు.
చూపిస్తున్నారు కదా అవన్నీ.
ఏమో అవన్నీ పొలాల్లో వర్షం పడితే నీరు అవ్వపడుతుంది, ఎలాగొంత హెలికాప్టర్ మీద అవన్నీ మ్యాజిక్ చేసి చూపెడితే ఏముంటుంది? ఎక్కడో ప్రకాశం జిల్లాలో లేకపోతే శ్రీకాకుళం జిల్లాలో పడిన వరద పొలాల్లో నీరుని చూసి తీసేసిదిగా అమరావతి మునిగిపోతుందంటే ఎవరు నమ్ముతాడు చెప్పు? అదంతా తప్పు. ఉన్నది ఉన్నట్టు రాయి తప్పు. ఒక సగము నువ్వు ఎదురాస్తావు, సగము నువ్వేమో ఏదో కలుపుతావు, యాడ్ చేస్తావు, అది దాని మీద చర్యలు ఉంటాయి త్వరలో.
నాన్న ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం పైన అవుతుంది, ఆ డిఎస్సి పోస్టులు ప్రకటించారు, కొన్ని వేల పోస్టులు కల్పించారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే, ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి మనకి రిలీజ్ చేశారు. సో ఏంటంటే దాన్ని బట్టి పోస్టులు కూడా తీసి మనకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తే యువతకి చాలా బాగుంటుంది.
గత 5 సంవత్సరాల్లోని చాలా పోస్టులు తీస్తామని డిఎస్సి ప్రకటించారని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే డిఎస్సి ప్రకటించారు, ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ఏంటంటే మనకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేశారు. సో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం రిలీజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఏంటంటే నోటిఫికేషన్ రావడం, పోస్టులు కూడా వచ్చి ఉద్యోగాలు కల్పించి ఇంకా ఎక్కువ మంది కూడా పోస్టులు పొందితే ఇంకా చూడాలని బాగుంది.
ఇప్పుడు 3% స్పోర్ట్స్ కోటా కింద కూడా కల్పించారు.
అవును.
స్పోర్ట్స్ కోటాలో ఎలా అనిపిస్తుంది?
అంటే స్పోర్ట్స్ విధంగా కూడా తీసుకుంటే వాళ్ళు కూడా ఛాన్సెస్ వచ్చి వాళ్ళు కూడా ఇందులో పాల్గొని దాని పర్సంటేజ్ కూడా తీసుకొని జాబ్ అనేది వస్తే హ్యాపీ వాళ్ళు కూడా.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లోనే చాలా వెనకబడి ఉంటారు కదా, వాళ్ళని ఫ్రీ కోచింగ్ పెట్టి డిఎస్సి మెగా డిఎస్సి కూడా పెట్టారు, ఎలా
అంటే వాటి కూడా బాగానే ఉంటుంది పెట్టుకోవడం వల్ల. ఏంటంటే మీన్ గిరిజన ప్రాంత విలేజెస్ లో ఉన్న వాళ్ళు కూడా చదువుకొని డెవలప్ అయ్యి వాళ్ళు కూడా ఇలా పెద్ద పెద్ద పోస్టులు వాళ్ళు కూడా జాబులు చేస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. ఆ ఊరు కూడా మంచి పేరు వస్తుంది అటు సైడ్ ఉన్న వాళ్ళకి కూడా.
టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది? చంద్రబాబు నాయుడు గారి డెవలప్మెంట్ లో కానీ ఎడ్యుకేషన్ పర్పస్ లో కానీ ఎలా ఉంది?
ప్రజెంట్ అయితే కొంచెం అంత డెవలప్మెంట్ అనేది మారింది, కొంచెం బాగుంది కూడా. అంటే స్కూల్స్ కానీ ఇంకా అన్ని డెవలప్మెంట్ కూడా అవుతున్నాయి. స్కిల్ ఇండియా డెవలప్మెంట్ అని చెప్పి కూడా మనకి స్టార్ట్ చేశారు. సో దాన్ని బట్టి కూడా ఉద్యోగాలు ఉపాధులు కూడా కనిపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కౌశల్య అని చెప్పి కొత్తగా స్కీమ్ అనేది కూడా స్టార్ట్ చేశారు. సో దాన్ని కూడా లాస్ట్ గా మనకి సెప్టెంబర్ 15 కి లాస్ట్ డేట్ ఇచ్చారు. సో నిరుద్యోగులు ఎవరున్నా సరే దానికి అప్లై చేసుకున్నా దాని వల్ల కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ బేస్ కూడా వచ్చేలా ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు గతంలో పరిపాలనలోని ఏమైనా డెవలప్మెంట్ ఉందా? ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే గతం కన్నా ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇది మాక్సిమం పోస్టులు తీయడం కానీ ఫ్రీ బస్సెస్ చేయడం వల్ల ఫీచర్స్ కూడా ప్రభుత్వం ప్రజలకి అందిస్తుంది.
టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం బాగుందంట.
పర్వాలేదు, బాగుంది ఇప్పుడు.
Thank you sir. ఎలా అనిపిస్తుంది సార్ ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైన అవుతుంది. ఇప్పుడు మెగా డిఎస్సి పోస్టులు కూడా వేశారు. ఎలా అనిపిస్తుంది సార్ పిల్లలకి ఇప్పుడు ఉద్యోగాల అవకాశాలు ఈ కూటమి ప్రభుత్వంలోని సంవత్సరంలోనే తెచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా మందికి ఉద్యోగాలు రావడం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి, ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు. అనేక మందికి అనేక రకాలైన ఉపాధి దొరకడం వల్ల ఆర్థిక వ్యవస్థ కూడా బాగుపడుతుంది. మరి ఇంకా ఎంతో మంది చదువుకోవాలి, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయటువంటి ఆశ పెరిగి చాలా మంది విద్యార్థులు కూడా చదువుకోవడానికి, బాగా చదువుకుని ఉద్యోగం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి మంచి పనులు చేసినట్లయితే ఇంకా ఇంకా చాలా పోస్టులు కూడా ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి ఇతర గవర్నమెంట్ శాఖల్లో కూడా. ఆ పోస్టులు కూడా నింపినట్లయితే ఎంతో మంది నిరుద్యోగులకి వేళ ఉపాధి దొరికి బాగుపడతారు.
సార్ ముఖ్యంగా ఈ డిఎస్సి కోసం చాలా మంది వేచి చూశారు, ఎగ్జామ్లు పెట్టారు. ఇప్పుడు డిఎస్సి లో కూడా 3% స్పోర్ట్స్ కోటా కింద పెట్టారు. ఎలా అనిపిస్తుంది సార్ ఇవన్నీ?
చాలా బాగుంది సార్. స్పోర్ట్స్ కోటాను కూడా దాన్ని కూడా బలపరచవలసినటువంటి, దానికి కూడా అవకాశం ఇవ్వాల్సినటువంటి ఉంది. ఎందుకంటే ఎంతో మంది మరి ఇతర దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో ఈ క్రీడాకారులు చాలా తక్కువ మంది ఉన్నారు. వారికి అలా ప్రోత్సహించడం ద్వారా మరింత మంది క్రీడాకారులు తయారవుతారు, దేశానికి మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. అంచేత స్పోర్ట్స్ కోటాని కూడా వాళ్ళు ప్రోత్సహించడం చాలా మంచిది అనేటువంటి నా ఉద్దేశం.
సార్ ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో కూడా ఈ డిఎస్సి కోచింగ్, ఫ్రీ కోచింగ్ కూడా పెట్టడం జరిగింది. ఆ గిరిజన ప్రాంతాలకు ఎలాగా ఆనందపడుతున్నారు?
తప్పకుండా గిరిజనులకు మంచికంటే పాపం చాలా వెనుకబడినటువంటి కులాలు వాళ్ళు, వాళ్ళని కూడా బాగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సదాశయంతో వాళ్ళకి ఉచితంగా కోచింగ్ ఇస్తుంది. చాలా మంచిదండి. చాలా చాలా ముదావహమైనటువంటి విషయం. ఇంకా ఇలాంటి వెనుకబడిన కులాలందరినీ కూడా పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, అందరి మీద కూడా ఉందని భావిస్తున్నాను.
సార్ మరి గత ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ బోగస్, ప్రజల్ని అబద్ధాలు చెప్పడానికి ఇలాంటి పాటలు ఆడుతున్నారు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏవో చెప్పేవో చెబుతుంటారు కానండి, యథార్థం అందరికీ తెలుసు కాబట్టి అది ఆటోమేటిక్గా చూస్తారు తెలుస్తుంది.
చూస్తున్నారు
అందులో పెద్ద సమస్య ఏం కాదు. అది కూటమి ప్రభుత్వం బాగానే ఉందని మా భావన.
సార్ టోటల్ గా అయితే కూటమి ప్రభుత్వం ఎట్లా ఉందంటారు?